వరి వంగడం ఏదైనా సరే 14% తేమ తీసుకురావడం కంపల్సరీ. మొన్న BPT 5204 Samba Masuri ఎం వెంకటరమణారెడ్డి గారు మహానుభావులు సృష్టించారు ఆ వరి వంగడం. ఆ వరి వంగడాన్ని కూడా 14% తేమ తీసుకొచ్చి కొట్లో వేసేయడం జరిగింది. అదేవిధంగా ఇది తెలంగాణ సోనా RNR 15048 Telangana Sona. ఈ వరి వంగడం కూడా 14% తేమ తీసుకొచ్చిన తర్వాతనే లోపల స్టోరేజ్ చేయడం జరుగుతుంది. ఇది అయిపోగానే KNM 12368 doctor Sridhar సిద్ధి గారు రూపొందించిన ఆ వరి వంగడం కూడా 14% తేమ తీసుకురావడం జరుగుతుంది. అది అయిపోగానే NLR 3648 Nellore వరి వంగడం. ఈ నాలుగు రకాల వరి వంగడాలు కూడా పంట పండించడం ఒకటెత్తు, వీటిని మళ్ళీ ఎండబెట్టడం మరో ఎత్తు. 14% తేమ అంతే కదా, 14% తేమ వచ్చి బాగా ఎండి ఆ తర్వాత వాటిని స్టోరేజ్ చేసి రైస్ మిల్లింగ్, ప్యాకింగ్, ట్రాన్స్పోర్టింగ్ చేయడం జరుగుతుంది. జూన్ నెలాఖరులో నాలుగో వారంలో న్యూ రైస్ రిలీజ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇది అయిపోగానే ఏప్రిల్ శ్రీరామనవమి అయిపోగానే, ఏప్రిల్ 6వ తారీఖు శ్రీరామనవమి అయిపోగానే ఏప్రిల్ నెలాఖరులో మళ్ళీ మనం వరి సాగు, ఖరీఫ్ సీజన్ వరి సాగు ప్రారంభమవుతుంది. Okay, thank you.